ఎందుకంటే మనకు మన దేవుళ్ళ గురించి తెలియదు, ఏదో బతికేస్తుంటాం. ఎవడు ఇతరులు వచ్చి మన దేవుళ్ళని నిందిస్తూ ఉంటారు. మీరు మీ పిల్లల్ని స్కూల్కి పంపితే ఇతరులు వచ్చి వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి మన దేవుళ్ళని నిందిస్తే వాడు వన్ ఫైన్ మార్నింగ్ వచ్చి మతం మారి వస్తాడు. ఇది దౌర్భాగ్యం. కానీ ఇతర మతాల్లో ఎక్కడా లేనంత భగవద్జ్ఞానం ఉన్న మతం హిందూ మతం మాత్రమే అని ముందు వాళ్ళకి తెలియజేయాలండి. నేను ఇవాళ ప్రళయం గురించి చెప్తుంటే కొంతమంది అర్థం కాని ముఖాలు పెట్టుకున్నారు, నేను గమనించా. వాళ్ళకి చెప్పేది ఒకటే, అర్థం కానంత జ్ఞానమున్న గొప్ప మతం మనది అని అర్థమైనా చాలండి. ఒక సైన్స్ అంత ఈజీగా అర్థమవుతుందా? పది క్లాసులు అటెండ్ అయితే కానీ ఒక సైన్స్ పాఠం అర్థం కాదు. పది ప్రవచనాలు మఠం వేసుకుని వింటే కానీ ఆధ్యాత్మిక జ్ఞానం అర్థం కాదు. అంత లోతైనదండి ఇక్కడ. అందుకే శివుడంటే నాశనకారకుడు అనుకోవద్దు. మరి మృత్యుంజయుడు ఎలా అయ్యాడే నాశనకారకుడైతే? అన్నీ నశించినా తాను నశించడు. అది ఈశ్వరుడు అంటే ఇక్కడ. అన్నీ తనలో.